హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో వచ్చాను. అది కూడా డబల్ బెడ్‌రూమ్ ఇండ్ల గురించి అనమాట. అయితే తుక్కుగూడ అంటే రంగారెడ్డి డిస్టిక్ అనమాట. సో రంగారెడ్డి డిస్టిక్లో ఉన్న వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. అండ్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు నేను చదివిన ఏరియాలలో ఎవరెవరికైతే డబుల్ బెడ్‌రూమ్ ఇండ్లు వచ్చిందో సో వాళ్ళకి ఇది వర్తిస్తుంది అనమాట. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ తుక్కుగూడలో డబుల్ బెడ్‌రూమ్ ఇండ్లు కడతామని చెప్పేసి ఆ ఏరియాకు సంబంధించిన వాళ్ళందరి దగ్గర 9 ఎకరాల వరకు వాళ్ళు భూమిని సేకరించి 2700 డబుల్ బెడ్‌రూమ్ ఇండ్లు అయితే కట్టారనమాట. ఆ కట్టినప్పుడు అక్కడున్న ఏరియాల వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళేం చేశారంటే జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న కొన్ని ఏరియాస్కి అయితే వాళ్ళు కలిపి ఇచ్చారు వీళ్ళతో పాటు. అయితే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఎవరో కొంతమంది ఇది అన్యాయం, అర్హులకు కాకుండా అనర్హులకు ఇచ్చారని ఊరుకుంటారు. కానీ భూములు ఇచ్చిన వాళ్ళు ఎందుకు ఊరుకుంటారండి? సో వాళ్ళు పిటిషన్ వేశారు కోర్టులో. సో అప్పుడు వేసిన కేసు ఇప్పుడు హియరింగ్కి వచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్దాం. వెళ్ళే కన్నా ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా చివరి వరకు చూసాక నచ్చింది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో మాంకాల్ నిర్మించిన డబుల్ బెడ్‌రూమ్ ఇండ్లకు సంబంధించి 2023 సెప్టెంబర్ 2న ప్రకటించిన లబ్ధిదారుల జాబితాను ఇండ్ల కేటాయింపుకు హైకోర్టు కొట్టివేసింది. ఎందుకు కొట్టేసిందంటే జిహెచ్ఎంసీ పరిధిలో చూడండి, ఈ ఏరియాస్కి మలక్పేట్, చార్మినార్ తదితర ప్రాంతాలకు చెందిన వారికి ఇక్కడ ఇల్లు కేటాయించడం చెల్లదని, స్థానికులమై తమకు అర్హత ఉన్నప్పటికీ ఇండ్లు కేటాయించడం లేదని పేర్కొంటూ అయినాల లక్ష్మమ్మ మరో 13 మంది కలిసి ఆ గ్రామస్తులు హైకోర్టులో పిటిషన్ వేశారనమాట. సో వేసినప్పుడు అక్కడ ఇప్పుడు జడ్జి ఉంటారు కదా, జడ్జి ముందు గవర్నమెంట్ తరపు నుంచి వాదించే వాళ్ళు, లేదండి మేము రియల్గా అర్హులకే ఇచ్చాము, అనర్హులకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళంటే, లేదు సార్ మా దగ్గర 9 ఎకరాల వరకు భూమి తీసుకొని 2700 డబల్ బెడ్‌రూమ్ ఇల్లు నిర్మించి 2023 సెప్టెంబర్ 2న ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించి జాబితాను అయితే విడుదల చేశారు. అందులో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న మలక్పేట్, యాకుత్పురా అండ్ చార్మినార్, చంద్రాయనగుట్ట మిగిలిన ప్రాంతాలకు వాళ్ళకు కూడా మాతో పాటు కలిపి ఇచ్చారు. అలా ఎలా ఇస్తారు అని చెప్పేసి వాళ్ళు జడ్జికి అయితే వాళ్ళ వాదనలు అయితే వినిపించారనమాట. అర్హత కలిగిన వాళ్ళందరూ వాళ్ళ పిటిషన్లు అయితే చూపించారనమాట. సో మా ఇండ్లు మాకు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ స్థానికులు అయితే కోరినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి వాదించే న్యాయవాదులు ఉంటారు కదా, లేదంటే అవి జిహెచ్ఎంసీ పరిధిలో పేదల కోసం నిర్మించామని, అయినప్పటికీ రంగారెడ్డి జిల్లాలో కూడా కొన్ని ఇండ్లు కేటాయించామని చెప్పారనమాట. లబ్ధిదారుల జాబితా నిబంధనల ప్రకారమే ఉందని వాదనలు వినిపించారు. ఆ వాదనలన్నీ విన్న ధర్మశాసనం ఏమని చెప్పింది అని అంటే, అయితే ప్రభుత్వం జీవో 10 ప్రకారం చూసిన రూరల్ జిల్లాల్లో ఎస్సీ ఎస్టీలకు 50%, మైనారిటీలకు 7%, మిగిలినవి ఇతరులకు కేటాయించాలని, అలాగే అర్బన్ జిల్లాలలో ఎస్సీలకు 17%, ఎస్టీలకు 6 అండ్ మైనారిటీకి 12%, మిగతావి ఇతరులకు కేటాయించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఇది జీవో 3 ప్రకారం చూసినా, జీవో 10 ప్రకారం చూసినా, ఏ విధంగా చూసినా ఇది కరెక్ట్ జాబితా కాదు. సో అందుకే నేను మీరు ఫైనలైజ్ చేసిన ఆ జాబితాని, అర్హుల జాబితాని కొట్టివేయడం జరుగుతుంది. సో కొత్త జాబితాని అయితే సిద్ధం చేసి 3 నెలల్లో ఇండ్లు కేటాయించాలని చెప్పేసి అయితే కోర్టు తీర్పిచ్చిందనమాట. సో ఆ జాబితాను తొలగించి కొత్త జాబితా అయితే సిద్ధం చేసి మళ్ళీ ఇండ్లు కేటాయించడం అయితే జరుగుతుంది. ఇది మ్యాటర్ అనమాట. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.